Mangalagiri AIIMS పక్కనే గల ఎకో పార్కుకు సందర్శకుల తాకిడి పెరుగుతోంది. ఆదివారం అయితే ఎకో పార్కు చిన్నపిల్లలు, పెద్దలతో కోలాహలంగా ఉంటుంది. ఇక నగరవాసులు అధిక సంఖ్యలో ప్రతిరోజు వేకుజామునే ఎకో పార్కులో వాకింగ్ చేస్తుంటారు. అటవీ శాఖ ఆధ్వర్యంలో అభివృద్ధి పరిచిన ఈ నగరవనాన్ని నందనవనం చేసే దిశగా అడుగులు పడుతున్నాయి. ఫారెస్ట్ ఎకో పార్కు గుండా పానకాల స్వామి కొండపైకి ట్రెక్కింగ్ మార్గం కూడా వేయటంతో ఆదివారం అయితే మరింత సందడి నెలకొంటోంది. పార్కులో ఆట వస్తువులు, ఓపెన్ జిమ్ ఉండటంతో చిన్నారులు ఎక్కువ సంఖ్యలో ఇక్కడకు రావడానికి ఇష్టపడుతున్నారు. వారితో పాటు పెద్దలు కూడా వచ్చి తమ పిల్లలు ఆడుకుంటుంటే తెగ ముచ్చట పడిపోతున్నారు. ఓపెన్ జిమ్కు కూడా ఆదరణ బాగా పెరిగింది.
అరే రే రే సరిగ్గా మనిషిలా.
అరే తింగ మార్గ ఏంట్రా అది?
ఈ పక్కనే రా, నువ్వు మరీ భయపెట్టేస్తా.
పాయింట్ అన్నదా వచ్చాచా? అరే అరే అమ్మ, వీళ్ళందరూ ఏడా కేకలు లేస్తున్నారు.
మీరే వచ్చేది.
అటు సైడ్ ఉంది, అటు సైడ్.
ఎన్నాళ్లుగానో వస్తున్న వాకర్ల మధ్య స్నేహభావం ఏర్పడడంతో అసోసియేషన్లు కూడా ఏర్పడ్డాయి. The Mangalagiri walkers welfare అసోసియేషన్కు అధ్యక్షుడిగా పుప్పాల కోడేశ్వరరావు, ఉపాధ్యక్షుడిగా పెద్దిరాజు, కార్యదర్శిగా వీసం వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శిగా అంకం శ్రీనివాసరావు, కోశాధికారిగా గోలి బాలమోహన్, ఇతర కార్యవర్గ సభ్యులు అప్పుడప్పుడు వాకర్లతో వివిధ కార్యక్రమాలు కూడా చేపడుతుంటారు. ఈ అసోసియేషన్లో నూట ముప్పై మంది వరకు సభ్యులు ఉన్నారు. సభ్యుల పుట్టినరోజు, పెళ్లి రోజు, ఇంకా పలు ముఖ్యమైన సందర్భాల్లో రేపు నడక పూర్తయిన వెంటనే అల్పాహారం కూడా ఏర్పాటు చేస్తుంటారు. సామాజిక, ధార్మిక కార్యక్రమాల్లోనూ వీరు పాలు పంచుకుంటారు. అప్పుడప్పుడు విహారయాత్రలకు కూడా వెళుతుంటారు. అలాగే నేచర్ వాకర్స్ అసోసియేషన్లో తొంభై ఆరు మంది సభ్యులు ఉన్నారు. నేచర్ వాకర్స్ అసోసియేషన్కు ప్రెసిడెంట్గా కాండ్రు రవికుమార్, కార్యదర్శిగా జంజనం రామకృష్ణ, కోశాధికారిగా ఉడతా వెంకట శివప్రసాద్ ఉన్నారు. తెల్లవారుజామునే ఎకో పార్కుకు ఇచ్చేసి కొంతసేపు వాకింగ్ చేస్తారు. ఆ తర్వాత వ్యాయామం కూడా చేస్తారు. ప్రతి నెల మొదటి ఆదివారం ఆరుగురు సభ్యుల సహకారంతో వాకర్స్కు అల్పాహారం ఏర్పాటు చేస్తుంటారు. అలాగే మూడు నెలలకు ఒకసారి సభ్యులందరికీ భోజనం ఏర్పాటు చేస్తారు. అప్పుడప్పుడు విహార విజ్ఞానయాత్రలకు కూడా వెళుతుంటారు. ఆయా కార్యక్రమాల ఏర్పాటు ప్రధాన ఉద్దేశం ఏమిటంటే అసోసియేషన్ సభ్యుల మధ్య స్నేహభావం పెంపొందించడం. ఇక అసోసియేషన్ల పరంగా రెండు ఉన్నప్పటికీ వాకర్లు అందరూ కలివిడిగా ఉంటారు. పార్కులో చేపట్టే కార్యక్రమాల్లో సమన్వయంతో ముందుకు వెళ్తుంటారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఎకో పార్క్లో మేమంతా రోజు వాకింగ్కి వస్తాము ఉదయం. ఈ ఎకో పార్క్ అనేది మంగళగిరి ప్రజలందరికీ కూడా వాకింగ్కి దొరకడం అనేది ఎంతో అదృష్టం. మంచి స్వచ్ఛమైన గాలి, పచ్చదనం ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం. ఇక్కడ చాలామంది మంగళగిరి జనం అంతా కూడా వాకింగ్కి రావటం అందరికీ ఎంతో ఆహ్లాదంగా, ఆనందంగా చాలా బాగుంది, ఆరోగ్యకరంగా కూడా. ఇందులోనే ఫారెస్ట్ అధికారులు ట్రెక్కింగ్కి అన్నిటికీ ఏర్పాటు చేశారు, గండాలయ స్వామి దగ్గరికి వెళ్ళడానికి, అది కూడా చాలా బాగుంది. మేము ఇట్లా వాకింగ్కి వస్తూ వస్తూ ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక మాట అనుకుని ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యాము. మా association name nature walkers association. ఈ నేచర్ వాకర్స్ అసోసియేషన్ ద్వారా సభ్యులు ఒక తొంభై ఆరు మంది సభ్యులు అయ్యామండి. ఇప్పటికి తొంభై ఆరు మంది సభ్యులం కలిసి చక్కగా నెల నెల టిఫిన్ కార్యక్రమాలు అయ్యి మాలో ఒక ఆరుగురు సభ్యులు కలిసి నెల నెల టిఫిన్ పెట్టేలాగా అట్లా ఏర్పాటు చేసుకున్నాం. ఎవరికి బర్డెన్ లేకుండా సింపుల్గా సరదాగా ఉండేలాగా, త్రీ మంత్స్కి ఒకసారి భోజనాలు జరిగేలాగా, ఏదైనా సేవా కార్యక్రమాలు ఉంటే వాటిలో పాల్గొనేలాగా ఈ ఫారెస్ట్లో అధికారులు వాళ్ళు కొద్దిగా స్పాన్సర్ చేయమంటే మేము ఇంతకుముందు డ్రమ్స్ అవి కొన్ని ఇచ్చి ఉన్నాము. అట్లాగే వాటర్ పైపులు, చిన్న చిన్న సేవా కార్యక్రమాలతో మొదలుపెట్టాము. ఇది నలుగురికి ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా వాకింగ్కి వస్తే బాగుంటుంది. ఆరోగ్యాన్ని ఈరోజు కంపల్సరిగా ఎవరికైనా ఆరోగ్యం కాపాడుకోవాలంటే వాకింగ్ చేయడం అనేది కంపల్సరీ అవసరం. ఇవాళ తినే మనం కల్తీ ఆహారాలు అయిపోయి అందరికీ ఆరోగ్యం పాడవుతుంది. కాబట్టి కంపల్సరీగా వాకింగ్ అనేది వస్తే అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. ఇందులో ఎంతమంది వచ్చినా కానీ నడవటానికి చాలా ప్లేస్ ఉంది, విశాలంగా చాలా బాగుంది పార్కు. ఈ పార్కును మనం పచ్చదనాన్ని కాపాడుకుంటూ ఈ ప్లాస్టిక్ చెత్త అది వేయకుండా ఎంతో పరిశుభ్రంగా ఉంచుతున్నాం మేము. టిఫిన్ కార్యక్రమాలు ఏమైనా జరిగినా కానీ ఒక్క గ్లాసు కూడా కింద పడనీయకుండా అవన్నీ కూడా మేమే స్వయంగా తీసి బయట వేయటానికి అన్నీ చేస్తున్నాం కార్యక్రమాలు. ఎవరు కూడా ఈ పార్కుని ఈ చెత్తమయం కాకుండా చేయాలని చెప్పేసి పచ్చదనాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను నేను.
నమస్తే అండి. మేము ఎనిమిది సంవత్సరాల క్రితం కలిసామండి, ఒక పది పదిహేను మంది ఫ్రెండ్స్తో. అక్కడి నుంచి ఎయిమ్స్ దగ్గర వాకింగ్ చేసుకుంటా సరదాగా అందరూ ఎక్సర్సైజ్ చేసుకుంటా ఇలా మేము రన్నింగ్ చేసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ ఓ పది పదిహేను మంది చిన్న పార్టీలా పెట్టుకుందాం, అందరం కలవాలి, సరదాగా స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో ఒకరినొకరు కూడుకొని రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదో తారీఖున ఒక యూనిట్గా ఏర్పడి ఇరవై ఇరవై ఐదు మంది స్టార్ట్ చేసాం ఆ రోజు. ఈరోజు తొంభై ఆరు మంది సభ్యుల దాకా అయ్యాము. ఇప్పటికీ మేము సంవత్సరానికి రెండు మూడు సార్లు టూర్లు వెళ్ళడం, ఏదో చిన్న చిన్న టూర్లు అయినా అందరం కలిసి సరదాగా వెళ్ళాలని, అలాగే ఇక్కడ నెల రెండు నెలలకు ఒకసారి చిన్న చిన్న పార్టీలు చేసుకుంటూ అందరం కలిసి ఆ రెండు మూడు గంటలు చాలా సరదాగా హెల్తీగా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తుంటాము. ఈ పార్కులు కూడా అన్ని ఫెసిలిటీలు ఉన్నాయి, ఇంకా ఇంకా పెడుతున్నారు. దీనివల్ల ఏంటంటే అందరికీ మనకు ఆరోగ్యం, స్వచ్ఛమైన గాలి ఇవన్నీ మనకు ఉన్నాయి కాబట్టి దీన్ని అందరూ కూడా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే మా ఫా మా యూనియన్ వచ్చేసరికి నేచర్ వాకర్స్ అసోసియేషన్ పెట్టుకొని ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయ్యింది.
పేర్లు కూడా చెప్పండి, పేర్లు కూడా చెప్పండి.
అలాగే ప్రెసిడెంట్ రవి గారు, అలా సెక్రటరీ రామకృష్ణ గారు, నేను ట్రెజరర్గా చేస్తున్నాను. ఇలా మేము దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తూ ఇంకా ఒక ఇప్పుడు వరకు కూడా రెండు మూడు నెలలకు సరదాగా మనం టూర్లు వెళ్ళటం కానీ, సరదాగా ఇలా భోజన కార్యక్రమాలు కానీ ఇప్పటి వరకు బాగా కొనసాగింది.
ఇప్పుడు వంద మంది ఉన్నాము, ఇంకా ఇంకో వంద మంది అవ్వాలనుకున్నాం.
ఎవరి దగ్గర ఏ ఇబ్బందులు లేకుండా ఇంకా తొంభై ఆరు మంది అయ్యాం, ఇంకా వస్తానంటున్నారు మన దాంట్లోకి.
అంత స్నేహంగా ఉంటున్నాం.
అలా హెల్తీగా కొంతకాలం జరుగుతూ ఉంటే మన ఆరోగ్య పరంతో పాటు చక్కగా మన ఆరోగ్యం ప్లస్ మన హెల్తీగా జరిగిపోద్దని మేము అనుకుంటున్నాం.
నన్ను చంపుతున్నాడు కదా రామకృష్ణ.
ఏ కొద్దిగా ఏమయ్యా తినే వాళ్ళకి ఏమైంది? మరి దేవుడు గుళ్ళో ప్రసాదం పెట్టిన పెడుతున్నావు.
షుగర్ ఉందంటారని.
ఆయన బెల్లం కూడా ఉంది, నువ్వు.
శ్రీనివాస్ గారు మమ్మల్ని దేండి మీకు శ్రీనివాస్ గారు మమ్మల్ని దీన్ని రెడ్డి గారు నన్ను.
నీ ఇష్టం, ఎప్పుడు వీలుంటే అప్పుడు తీసుకురాయ్యా. ఇదిగో బాబు మాట్లాడు.